ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్ను శనివారం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణం నందు మొట్టమొదటిసారిగా వైఎస్సార్ ఇంజనీరింగ్ కళాశాలలో యోగి వేమన యూనివర్సిటీ ఆధ్వర్యంలో నేడు ఇంటర్ కాలేజియేట్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి పాల్గొన్నారు. అనంతరం శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి మాట్లాడుతూ రెండు వేల నాలుగో సంవత్సరంలో వైఎస్సార్ ఇంజనీరింగ్ కళాశాల ఈ ప్రాణంగలో ఏర్పాటు చేయుటకు ఎంతో కృషి చేశామని తెలిపారు. ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన వైఎస్సార్ ఇంజనీరింగ్ కళాశాలలో చదివిన పూర్వ విద్యార్థులు ఎంతో ఉన్నత స్థానాలకు ఎదిగారని ఎమ్మెల్యే తెలిపారు. విద్యతో పాటు క్రీడలలో విద్యార్థులకు ఉన్నత భవిష్యత్తు ఉంటుందని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం విద్యార్థులు, అధ్యాపకులతో కలిసి ఉత్సాహంగా క్రీడా పోటీలలో ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ ఇంజనీరింగ్ కళాశాల principal doctor B Jayaramireddy, Yogi Vemana university physical director Rama Subbareddy, Y S R engineering కళాశాల డీన్ రమణయ్య, నాగరాజు, వైఎస్సార్ ఇంజనీరింగ్ కళాశాల physical director Raghunathareddy, Y S R college non teaching అధ్యక్షులు రసూల్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
పది కాలేజీల నుంచి ఇక్కడ స్పోర్ట్స్ మీట్కి ఈరోజు రావడం జరిగింది. మీరందరూ కూడా మీ కాలేజీలో గతంలో మీరు ఇక్కడికి వచ్చేదానికి ముందర అందరూ ప్రాక్టీస్ చేసినారా? మీ కాలేజీలో ప్రాక్టీస్ చేశారా? చేసి ఇక్కడ వచ్చి మనం ఏదో ఒక పథకం తీసుకొని పోవాలని మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. సంతోషం. మరి ఎందుకంటే జీవితంలో చదువుతో పాటే వ్యాయామం అవసరం. జీవించాలంటే మనం ఒక తిండి ఒకటే సరిపోదు, వ్యాయామం అవసరం, క్రమశిక్షణ అవసరం. మనం ఏదైనా జీవితంలో ఒక ఆశయాన్ని సాధించుకోవాలా అనే ఒక దృక్పథంతో మన కెరియర్ మొదలు కావాలా. చాలామంది ఉన్నాయి దేశంలో పెద్ద పెద్ద అధికారులు ఉన్నారు. ఇక్కడ కూర్చున్న వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా పెద్ద అధికారులు, కష్టపడి బాగా చదువుకొని ఈ స్థాయికి వచ్చినారు. మనం ఎందుకు కష్టపడితే ఆ స్థాయికి పోకూడదనే ఆలోచన మీరు చేయాలి. సాధ్యం కాదంటూ లేదు, కష్టపడితే ఏదైనా సాధించగలం. బాగా కష్టపడి చదువుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు మేము ఇంటర్వ్యూలు పోయి రాసి వస్తే ఇంటి దగ్గరికి వస్తుంది ఉద్యోగం. అంటే కష్టపడాలి. మీ తల్లిదండ్రులు ఎంతో మీ మీద ఆశలు పెట్టుకొని ఇంటి దగ్గర రకరకాల పరిస్థితుల్లో వాళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ మిమ్మల్ని చదివించడం జరుగుతుంది. ఆ చదివించిన దానికి మనం అందరము యోగ్యులము, ప్రయోజకులం కావాలి, దేశానికి ఉపయోగపడే పౌరులుగా కావాలి మనం అందరం కూడా.
గతంలో మనకు స్వాతంత్ర ఉద్యమం చేసి చాలామంది బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టేసి మనకు స్వాతంత్రం తెచ్చినారు. మనం రాబోయే తరాల వాళ్ళకు మనమేమి ఇస్తామనేది ఆలోచన చేయాలి. మీరు మేమందరము కొంచెం అభివృద్ధి చేసి పట్టణాన్ని రాబోయే వాళ్ళందరికీ ఇంకా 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 అభివృద్ధి చేసి ఇచ్చుకోవాలనుకుంటాం. మీరు కూడా అటువంటి దృక్పథంతోనే మన దేశం ప్రపంచ దేశాలలో ఏ దేశానికి తగ్గిపోకుండా ఉండే పరిస్థితుల్లో గర్వ గర్వంగా తలెత్తుకొని నిలబడాలనే ఆలోచనలో మనం ఉండాలి. ఏమిటి వాళ్ళ గొప్పతనం ఏంది, మనకు చేతగాంది ఏంటి? కాబట్టి చదువులో మీరు ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలా. చదువుకునే ప్రతి ఒక్కడు ఉదయమో సాయంత్రమో స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ మీకు ఏది నచ్చితే అది చేయండి. చిన్నప్పుడు నేను ఊరికి ఆరోగ్యమే మహాభాగ్యము, ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఊరికి బట్టి కొట్టి చదువుతానే. ఆరోగ్యం అంటే ఎంత మహాభాగ్యం అనేది ఇప్పుడు నాకు జీవితంలో తెలుస్తుంది. కాబట్టి మనం ఆరోగ్యవంతంగా ఉండబడినప్పుడే ఏదైనా చేయగలం. హిమాలయ శిఖరాలు ఎక్కినారు కూడా, ఏ జనాభా తెచ్చినారే ఎవరెస్ట్ ఎక్కగలం, పట్టుదలతో ఎక్కినారు వాళ్ళు, సాధించాలని ఎక్కినారు. మనలో ప్రతి ఒక్కరిలో చదువుకున్న విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ అటువంటి దృక్పథాన్ని అలవర్చుకోవాలి. సాధ్యంగా ఏం లేనే లేదు, ఒకటే గుర్తుపెట్టుకోండి. సాధించాలా, పట్టుదల ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, బాధ్యత ఉండాలి. ప్రతి ఒక్కరూ నాకు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఎనిమిది తొమ్మిది గంటల వరకు పండుకోకుండా నాలుగున్నర ఐదు గంటలకు లేయండి. రాత్రి త్వరగా పండుకోండి. ఇప్పుడేదో టీవీలో రకరకాల ఫాస్ట్ ఫుడ్స్ వచ్చినాయి, ఇవన్నీ నోటికి రుచిగా తినాలనేది కరెక్ట్ అనేది కాదు. కాబట్టి భవిష్యత్తు అంతా మీది. కాబట్టి ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చిన దానికి నేను బాగా సంతోషపడి ప్రొద్దుటూరులో. కాబట్టి పిల్లలందరూ మంచి ఆలోచనతో ప్రపంచ దేశాలు ఎట్లట్ట పోతున్నాయి, ఇప్పుడు కింది నుంచి క్షిపణిని చంద్రుడి మీద దించుతాను. మన చందమామ అంటే ఒకప్పుడు చందమామ దేవుడు అనుకుంటాను మేము పిల్లప్పుడు అంతా చెప్పేవాళ్ళు మా అమ్మ వాళ్ళు, చందమామరా చందమామరా అని. ఏదో చందమామ వచ్చాడు అన్నం తినమని తినిపించేవాళ్ళు. అటువంటి చంద్రమండలంలో ఈరోజు పోయి అక్కడ మనుషులు దిగగలుగుతున్నారు. కింద నుంచి ఆపరేట్ చేస్తున్నారు. పైనంతా కూడా కొన్ని వందల వేల కిలోమీటర్లలో ఉండబడిన క్షిపణిని స్పుత్నిక్ను పంపిస్తే వాటిని కింద నుంచి ఆపరేట్ చేస్తున్నారు. దిగడము లేవడము అంతా అంత మేధాశక్తి సంపాదించినాడు మానవుడు. కాబట్టి మనం కూడా అంత గొప్ప వాళ్ళము, శాస్త్రవేత్తలు ఎందుకు కాకూడదు అనేది మీరు అందరూ ఆలోచించండి. పిల్లలందరూ కూడా భవిష్యత్తు మీది. మీరు ఎంత కష్టపడి మీరు ఈ కాలేజీలోని విద్యా లెక్చరర్లు కానీ మీకు చెప్పిన వాళ్ళందరూ ఎంత శ్రద్ధగా విని చదువుకోగలిగితే అంత గొప్ప వాళ్ళు అవుతారు. వీళ్ళకేమిగా మిమ్మల్ని ఉత్తమ పౌరులుగా విద్య మంచి విద్యార్థి విద్యార్థులుగా తీర్చిదిద్దడమే నిరంతరము వాళ్ళ పని. వాళ్ళ పనిని వాళ్ళు చేస్తున్నారు. మనం దానిని చేసే దానిని మనంగా ఉపయోగించుకొని రిసీవ్ చేసుకొని దానిని ఉపయోగించుకొని పై స్థానాలకు ఎదగాల, గొప్పగా మనం ఎదగాలని ఆలోచన చేయండి మీరందరూ కూడా.